BCTU ఆత్మీయ సమావేశానికి హాజరైనటువంటి టీచర్స్కి, మిగతా పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఇంతకుముందు కూడా నేను ఒకసారి BCTU మీటింగ్కి వెళ్ళాను. అక్కడ ఒకసారి చెప్పారనమాట. తను చెప్పారు ఏంటంటే BCTU అంటే బీసీలు అంటే ఏంటి అంటే ఒక మూట కట్టిన గోళీ లాంటి వాళ్ళు అనేసి చెప్పారు. ఏంటంటే మూట విప్పితే గోళీలు ఏమైతే ఎక్కడికక్కడికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు నాకు చూస్తుంటే అలాగే అది కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం బీసీ అంటే బీసీ, ఇప్పుడు బీసీ అనేటంటే బీసీ మొత్తంలో చాలా కులాలు ఉన్నాయి నాకు తెలిసి. 1, 2 అలా ఉంటే రెండింటిని మనం దగ్గరికి చేర్చవచ్చు. కానీ ఇక్కడ మనం చాలా మంది ఉండే చాలా కులాలు ఉండేసరికి బీసీలో ఏమవుతుంది అంటే ఎవరికి వాళ్ళు గ్రేట్ అవుతున్నారు, ఎవరి కులం వాళ్ళు, మా కులం మాది గ్రేట్, మా కులం మాది గ్రేట్. మన తర్వాత వచ్చేసరికి అందరూ బీసీలు అనే విషయం మర్చిపోతున్నారు. అక్కడ మనకు దెబ్బ తగులుతుంది అనమాట. ఇది గోళీల కథ వింటే నాకు ఒక చిన్నప్పుడు నేను విన్న ఒక కథ గుర్తుకొస్తుంది. నా చిన్నప్పుడు నేను ఏంటంటే ఒక కథ, అది ఒక టీచర్ వచ్చేసి ఐకమత్యం గురించి చెప్పేటప్పుడు ఒక చెప్పేవాడు అనమాట. ఒక్కొక్క పుల్లను విరిచేయండి, ఒక్కొక్క పుల్లను విరిచేయండి అంటే పిల్లలు ఈజీగా విరిచేసేవారు. తర్వాత ఏం చేశాడు అతను, ఆ పుల్లలన్నీ తీసుకొచ్చి ఒక కట్ట కట్టండి రా, అప్పుడు విరిచండి రా అని చెప్పాడు. అప్పుడు విరిచాలంటే అప్పుడు విడవడం చేత కాదు కదా, ఒకేసారి ఇప్పుడు మన పరిస్థితి అదే అయిపోయింది, మనల్ని విడగొట్టేసి విరుస్తున్నారు అందరు. ఇప్పుడు నాయకులందరూ ఏం చేస్తున్నారంటే ఇంకా బీసీ వాళ్ళంటే ఇంకా అంతేరా, వాళ్ళు ఎప్పుడు కలవరు, వాళ్ళకి ఐకమత్యం లేదనేసి మనల్ని విడివిడిగా చేసేసి చేస్తున్నారు. విడిచేయడం వల్ల మనం వెనక నిజంగా బ్యాక్వర్డ్ కాస్ట్ బ్యాక్లోనే ఉండిపోతున్నాం. సార్ బీసీటీ టీచర్ సార్ ఎప్పుడు ఆతృతగా బాధపడుతూ ఉండేవాడు, మన వాళ్ళు ఏందమ్మా ఎప్పుడు వెనకాలే ఉంటారు, వెనకాలే ఉంటారు, ఎవరు ముందుకు రారు, నేను ఇంత ఆరాట పడుతున్నా కూడా ఒక్కరు ముందుకు రారు. ఎవరికి సార్ చెప్పేవారు, ఎవరి దాకా వస్తే కానీ వాళ్ళకు తెలియదు అని చెప్తుండేవారు సార్. నాకు మొన్న మా పాప మెడల్స్ అదే సీట్ కోసం నేను అప్పుడు చూసాను రిజర్వేషన్లో ఏంటని, అప్పుడు తెలిసింది నాకు. ఎందుకంటే మా పాపకు కంటే ఎక్కువ ర్యాంక్ వచ్చిన ఈడబ్ల్యూ వాళ్ళకు సీట్ వచ్చేసింది, మా పాపకు రాలేదు సీటు ఆల్ ఇండియా ర్యాంక్లో. అప్పుడు నాకు అర్థమైంది. అంటే సార్ ఎందుకు అంత తాపత్రయపడుతున్నారో నాకు అప్పుడు తెలిసింది అనమాట. అంటే నా దాకా వస్తే నిజంగా కూడా నా దాకా వస్తే కూడా నాకు తెలియలేదు చెప్పాలంటే. ఇప్పుడు అందరూ కూడా పరిస్థితి అంటే ఎవరికి వాళ్ళ దాకా వచ్చేదాకా తెలుసుకోవట్లేరు, కానీ దానివల్ల నష్టపోతున్నారనే విషయం కూడా మర్చిపోతున్నారు. మనం ముందే ముందే మేలుకుంటే మన నెక్స్ట్ తరాలు కూడా దెబ్బతినకుండా ఉంటారు కదా అన్న విషయం కూడా మర్చిపోతున్నారు. నా దాకా రాలేదు కదా అని అందరు ఆలోచిస్తున్నారు. నాకు ఇంకోటి ఏంటంటే అదే డాక్టర్ బిఆర్ మహానుభావుడు అనేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేటువంటి అతను ఒక చిన్న డాట్ లాగా ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీని రిజర్వేషన్ పేరుతో ఒక లైన్ లాగా తీసుకొచ్చారు. అంటే ఒక డాట్ లాగా ఉండి ఎవరికి కనిపించకుండా ఉండేవారు సమాజంలో. ఈ రిజర్వేషన్ పేరు వల్ల కొంచెం ఉద్యోగాలు వచ్చి సమాజంలో వారికి మంచి మంచి స్థాయి వచ్చి సమాజంలో వాళ్ళు మెరుగ్గా తిరుగుతున్నారు, వాళ్ళకంటూ ఒకటి వచ్చేసింది. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏం చేశారు, ఆ చిన్న గీత పైన వాళ్ళు కనిపిస్తున్నారని దానిపైన పెద్ద గీత గీసేశారు ఈడబ్ల్యూఎస్ అని.
ఆ పెద్ద గీత వల్ల ఇది మళ్ళీ చిన్నగా అయిపోయింది, మళ్ళీ మనం వెనక్కి పోతున్నాం. అది పెద్ద గీత చెరపకపోతే మళ్ళీ ఇది మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ డాట్లాగా మిగిలిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నేను మెయిన్గా ఈరోజు పని ఉండి అసలైతే వచ్చాను. నేను ఇక్కడ మహబాద్ వెళ్ళాల్సిన, మా ఊరు వెళ్ళాల్సిన పని, అర్జెంట్ పని ఉండేది. కాకపోతే నాకు ఒకసారి నేను దెబ్బ తిని ఉన్నాను పాప విషయంలో. కాబట్టి నేను నాలాంటి వాళ్ళు కూడా మళ్ళీ వెనకడుగు వేస్తే ఎలా అనేసి నేను పని ఆఫ్ చేసుకొని మరీ మీటింగ్ రావడం జరిగింది. నాకు ఇక్కడికి వచ్చాక అనిపించింది, అంటే నేను కూడా రాకపోయింటే నాలాగే అందరు పనిలోకి వెళ్ళిపోయి ఉంటే ఎవరు వస్తారు, మరి ఎవరు పోరాడతారు అనిపించింది. ఇక్కడికి వచ్చాక ఎవరికి వారు వెనక్కి తగ్గేసి మనం వెనక్కి పోకుండా, ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా సరే మనమైనా ఎవరైనా కానీ ఎవరైనా పని చేసే వాళ్ళ దగ్గరికే వెళ్తారు. వీళ్ళ వల్ల మనకు పని జరుగుతుంది అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. మనం ఆ పని చేయించే స్థాయిలోకి రావాలి. అంటే బీసీ వాళ్ళు పని చేయించే స్థాయిలోకి రావాలి అంటే ఒక అధికారంలోకి అలా ఉండాలన్నమాట. ఆ స్థాయికి ఎదగాలి అంటే మనము ఆ స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను నేను. అంటే మనం వేరే వాళ్ళ దగ్గరికి పోతున్నామంటే వాళ్ళు చేస్తారని, అలా కాకుండా మనమే పనిచేసే స్థాయిలో ఒక అధికారంలోకి మనం వస్తే మనం గ్యాదర్ చేసుకోవచ్చు, అందరూ మనల్ని మన వెనకాల వస్తారనేసి నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.